పోయిన నెల జూలై ట్వంటీ ట్వంటీ ఫైవ్ నూట హండ్రెడ్ అండ్ వన్ నూట ఒకటి కేస్ ప్రాపర్టీ అఫెన్స్ డిటెక్ట్ రిపోర్ట్ అయింది. మరి అందులో సిక్స్టీ ఫోర్ కేసెస్ డిటెక్ట్ అయినాయి. సిక్స్టీ సిక్స్ అఫెండర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. టోటల్ ఒక కోటి ఇరవై లక్షల ఇరవై ఎనిమిది వేల నూట యాభై రూపాయల విలువైన ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. అందులో బంగారము కేజీ రెండు వందల అరవై మూడు పాయింట్ ఎనిమిది సున్నా గ్రామ్, వెండి నూట తొమ్మిది వందల వెయ్యి తొమ్మిది వందల రె- ఇరవై మూడు గ్రామ్స్ పాయింట్ డెబ్బై ఒకటి గ్రామ్స్, అంటే ఒక కేజీ తొమ్మిది వందల ఇరవై గ్రామ్స్. క్యాష్ పద్నాలుగు లక్షలు ముప్పై రెండు వేల మూడు వందల యాభై రూపాయలు, మోటార్ సైకిల్స్ పదిహేను, కార్స్ రెండు, ఆటో ఒకటి, మొబైల్ ఫోన్స్ రెండు వందల యాభై తొమ్మిది, ల్యాప్టాప్ ఒకటి, వేయింగ్ మెషిన్ ఆఫ్ లోడర్ ఒకటి, కాపర్ వేర్ ఇరవై తొమ్మిది కేజీలు, స్టెయిన్లెస్ స్టీల్ కౌంటర్స్ రెండు. సో మనం చూస్తే ప్రతి ఆ, నెల మనం లాస్ట్ మంత్ కంటే ఎక్కువ చేస్తున్నాం. సో నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎనభై తొమ్మిది లక్షలు, డిసెంబర్లో తొంభై లక్షలు, జనవరిలో తొంభై రెండు లక్షలు, ఫిబ్రవరిలో తొంభై మూడు లక్షలు, మార్చిలో తొంభై ఐదు లక్షలు, ఏప్రిల్లో కోటి రూపాయలు, మేలో కోటి రూపాయలు మరియు నాలుగు లక్షలు, జూన్లో కోటి రూపాయలు మరియు ఆరు ఆరు లక్షలు అండ్ జూలైలో కోటి రూపాయలు ఇరవై లక్షలు కంటే ఎక్కువ విలువైన స- వస్తువులు మేము రికవర్ చేసాము. ఈ ప్రాపర్టీ రికవరీ చూస్తే హైయెస్ట్ రికవరీ గాజువాకలో ఉన్న ట్వంటీ సెవెన్ ఇరవై ఏడు లక్షలు ముప్పై నాలుగు వేల రెండు వందల రూపాయలు. నెక్స్ట్ ఆరిలోవ ఇరవై ఆరు వేల ఇరవై ఆ, ఆరు లక్షలు ఎనిమిది వేల ఆ, ఐదు వందల రూపాయలు. సో ఈ రెండు పోలీస్ స్టేషన్ ఆ, చాలా ఎక్కువ అమౌంట్ రికవర్ చేశారని కన్సర్న్ క్రైమ్ ఇన్స్పెక్టర్, ఎస్ఐలు అండ్ క్రైమ్ సిబ్బంది up to A S I, S head constable, constable, home guards అందరికీ అభినందనలు తెలియజేస్తున్నా. ఇప్పుడు మేడం, మన క్రైమ్ డిసిపి మేడం, కొత్తగా మేడం ఇప్పుడు ఐపీఎస్ కూడా వచ్చింది మేడంకి. సో మేడం ఆధ్వర్యంలో ఆ క్రైమ్ వింగ్ ప్రతి నెల బాగా కష్టపడి పనిచేస్తున్నారండి. మొన్ననే శీలానగర్ కేసు కూడా, అంతకుముందు స్టీల్ ప్లాంట్ కేసు కూడా వా- మేడం ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో ఒకవైపు క్రైమ్ ఛేదించడం, మరోవైపు నేను పబ్లిక్కి మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను, సీసీటీవీ చాలా అవసరం. మీ ఇంటి చుట్టూ సీసీటీవీ ఉందా లేదా, పనిచేస్తుందా లేదా రెగ్యులర్గా చెక్ చేయాలి. లేకపోతే పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ ప్రకారం మీరు ఖచ్చితంగా సీసీటీవీ పెట్టాలి. లైట్స్ పనిచేస్తుందా లేదా చెక్ చేయాలి. పనిచేయకపోతే జీవీఎంసీకి తెలియజేసి లైట్ పనిచేసేటట్టు చూడాలి. బయటికి వెళ్తే locked house monitoring system L H M S app ఖచ్చితంగా డౌన్లోడ్ చేయాలి. మీ ఇంట్లో ఉన్న సీసీటీవీ కనెక్షన్ అప్పుడు పోలీస్ స్టేషన్కి మేము తీసుకొని అక్కడ నుండి మానిటర్ చేసి ఎటువంటి దొంగతనం జరగనీయకుండా చూస్తాం. అపార్ట్మెంట్ అయితే, అపార్ట్మెంట్ కాంప్లెక్స్ అయితే ప్రహరీ కూడా సరిగ్గా ఉందా లేదా, దూకి లోపలికి రావడానికి అవకాశం ఉందా లేదా, ప్రహరీ కూడా బయట లైట్ సరిగా ఉందా లేదా, సీసీటీవీ ఉందా లేదా, అండ్ అవసరం అనుకుంటే ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్స్ కూడా మీరు ఏర్పాటు చేస్తే పోలీస్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసి మీ అపార్ట్మెంట్ కాంప్లెక్స్లో దొంగతనం జరగనీయకుండా కూడా హెల్ప్ చేస్తారండి. So public police cooperation property offence అరికట్టడానికి చాలా అవసరం. ప్రజలందరూ ఆ, భవిష్యత్తులో ఆ, ఇంకా ఎక్కువ సహకరిస్తారని పోలీస్కి అండ్ ఈ ప్రికాషన్స్ పాటిస్తారని నేను నమ్ముతున్నా, ఆశిస్తున్నా, ప్రార్థిస్తున్నా. Thank you.
Sir నమస్తే సార్. నెక్స్ట్ ఇందులో
సార్, చిన్న బ్యాక్గ్రౌండ్ సార్.
మేము ఇమీడియట్గా కాల్ చేసాము. కాల్ చేసిన టెన్ మినిట్స్కి మొత్తం టోటల్ టీం అంతా మా ఇంట్లో ఉన్నారు సార్. ప్రతి ఇంచు ఇంచు కూడా చాలా జాగ్రత్తగా ఎంక్వైరీ చేసి మాకు ఈ రోజు యాక్చువల్గా అయితే మేము ఇలా ఉన్నాము, ఇంత హ్యాపీగా ఇక్కడ నుంచున్నాము అంటే మాకు మేము ప- పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాం సార్. ఫస్ట్ సిపి సార్ ఆధ్వర్యంలో ఇంచుమించుగా సెవెన్ సిక్స్ డేస్ సార్. మాకు ప్రతి విషయంలో కూడా చ- మాకు ప్రతి విషయంలో కూడా చాలా బాగా ఎంకరేజ్ చేశారు సార్. సార్ కూడా మీరేమీ డిసప్పాయింట్ అవ్వద్దమ్మా, మీ అమ్మాయి మ్యారేజ్ మీరు చేస్తారు, మీరు అనుకున్న టైంకే చేస్తారని కూడా చెప్పారు సార్. అదేవిధంగా ఈరోజు మేము మా అమ్మాయి మ్యారేజ్ సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్న చేయడానికి కూడా మేము అందరం కూడా రెడీ అయి ఉన్నాం సార్. ఇప్పుడు గాజువాక టీం మొత్తంకి కూడా మేము చాలా రుణపడి ఉన్నాం సార్, క్రైమ్ బ్రాంచ్ మొత్తంకి అందరికీ కూడా సార్. ఇదంతా సిపి సార్ ఆధ్వర్యంలో జరిగింది. మీ అందరికీ.
Morning madam. ఈ గోల్డ్ పోయిన రోజు నేను చాలా బాధపడ్డాను, చాలా ఏడ్చాను. పోలీస్ స్టేషన్కి వెళ్ళి అప్పుడు సిఐ గారు ఉన్నారు. అమ్మ నీకేమీ కాదు, నీ బంగారం నీకు ఇప్పించే బాధ్యత మాది అని ఎస్ఐ గారు, సిఐ గారు, నాగరాజ్ గారు వీళ్ళందరూ నా కోసం వర్షం, నెక్స్ట్ డే వర్షం అయినా కూడా మార్నింగ్ నైన్ టు ఫైవ్ వరకు ఆ వర్షంలో తడుస్తూ ఆ సీసీ కెమెరాలన్నీ చెక్ చేస్తూ నాతో పాటు ఉండి చాలా సహకరించారు నాకు. చాలా ధన్యవాదాలు సార్.
ఈ దొంగతనం అనేది మేము టెంపుల్కి వెళ్ళడం జరిగింది. టెంపుల్కి వెళ్ళి రిటర్న్ వచ్చేసరికి ఇంట్లోని బీరువా అనేసి ఎరగొట్టేసి ఉంది. ఎరగొట్టేసి ఉండడం వల్ల మేము అంతా భయపడ్డాము. ఏం జరిగింది అనేసి చూస్తాడికి బీరువాలోని గోల్డ్ అలాగే క్యాష్ దొంగతనం జరిగింది. వెంటనే దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే ఒక హాఫ్ అన్ అవర్లో ఒక పావు గంటలో యాక్షన్ తీసుకున్నారు. అలాగే సిపి గారు, సిఐ గారు, వెంటనే కానిస్టేబుల్ గారు వచ్చారు. వచ్చి వెంటనే అది క్లూ టీమ్ అంతా వచ్చి దగ్గర ఉన్న క్లూలన్నీ తీసుకొని విత్ ఇన్ ఫోర్ డేస్లో మాకు అనేది.
ఇది ఈవినింగ్ జరిగింది. నేను ఆఫీస్లోకి వెళ్ళినప్పుడు నాకు మా హస్బెండ్ ఫోన్ చేసి చెప్పారు. రాగానే మేము వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి అప్రోచ్ అయ్యాం. విత్ ఇన్ వాళ్ళు అప్పుడు ఒక హాఫ్ అన్ అవర్లో మాకు కంప్లైంట్ తీసుకుని మాకు విత్ ఇన్ టూ డేస్లో వాళ్ళే ఫాలో చేసి Madhuri madam and Ramamurthy sir and Gauri Shankar sir and Srinivas గారు వాళ్ళే ఫాలో అప్ చేసి, అసలు క్లూ లేదు, చాలా లోపల సందులో మా హౌస్, అసలు అక్కడ సీసీ కెమెరాలు లేవు, ఏం లేవు. అసలు ఎలా మేము అనుకున్నాం, అసలు హోప్ వదిలేసాం. అసలు ఎలా విత్ ఇన్ టూ డేస్లో అనేది చాలా అసలు ఇంపాసిబుల్. అది ఎలా చేశారో మేము ఆశ్చర్యపోయాం. అక్కడ అసలు ఏదైనా పోతే దొ- దొరకదు అన్నట్టు.
ఈ దొంగతనం అనేది మేము టెంపుల్కి వెళ్ళడం జరిగింది. టెంపుల్కి వెళ్ళి రిటర్న్ వచ్చేసరికి ఇవన్నీ బీరువా అనేసి ఎరగొట్టేసి ఉంది. ఎరగొట్టేసి ఉండడం వల్ల మేము అంతా భయపడ్డాము. ఏం జరిగింది ఏంటి అనేసి చూస్తానికి వెళ్ళి బీరువాలోని గోల్డ్ అలాగే క్యాష్ దొంగతనం జరిగింది. వెంటనే దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే ఒక హాఫ్ అన్ అవర్లో ఒక పావు గంటలో యాక్షన్ తీసుకున్నారు. అలాగే సిపి గారు, సిఐ గారు, వెంటనే కానిస్టేబుల్ గారు వచ్చారు. వచ్చి వెంటనే అది క్రూ టీమ్గా వచ్చి దగ్గర ఉన్న క్రూ అది తీసుకొని విత్ ఇన్ ఫోర్ డేస్లో మాకు అనేది ఏదైతే జరిగిందో ఆ దొంగతనం దొంగలను పట్టుకోవడం జరిగింది. ఆ మూడు రోజుల్లో దొంగతనం దొంగలను పట్టుకొని మాకు ఎటువంటి ధైర్యం ఇచ్చారు. మేము ఏంటి పోలేదు, అన్నీ దొరికాయని చెప్పి మాకు అందించడం జరిగింది.
Next one fifty one to one sixty ఎవరైనా ఉన్నారా? One fifty one, one fifty one, one fifty two రెండమ్మా, one fifty two.
July first జరిగింది సార్, ఈవినింగ్ జరిగింది. ఎందుకంటే నేను ఆఫీస్కి వెళ్ళి మా హస్బెండ్ ఫోర్ థర్టీకి వచ్చారు. వచ్చినప్పటికి చూసుకుంటే బీరువాస్ అన్నీ తీసున్నాయి. తీసుంటే ఇంకా గోల్డ్ చూస్తే లేదు, మిస్ అయ్యి ఉంది. అండ్ అమౌంట్ కూడా క్యాష్ కూడా మిస్ అయ్యింది. వస్తువులన్నీ చాలా చెదురుగా ఉంది. అయితే నేను ఆఫీస్కి వెళ్ళి ఉన్నాను. రాగానే ఇంకా నాకు వచ్చినప్పటికి ఫైవ్ ఫిఫ్టీన్ అయింది. మేము ఫైవ్ థర్టీకి అప్రోచ్ అయ్యాం వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి. అప్రోచ్ అవ్వగానే వాళ్ళు మా కంప్లైంట్ తీసుకుని వాళ్ళు మా ఇంటికి వచ్చి అప్పుడు విత్ ఇన్ ఒక అక్కడికక్కడే కాబట్టి విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో వాళ్ళు వచ్చి మా హౌస్కి వచ్చి ఒకసారి మొత్తం చూసుకుని అసలు ఎవరిదనే లేదు, రేపు మార్నింగ్ వస్తా ఈవినింగ్ అయిపోయింది కదా అలా కాకుండా అప్పటికప్పుడు వచ్చి మాకు హౌస్ మొత్తం సెట్ చేసి మరి మొత్తం రికవరీ గురించి కూడా వాళ్ళు మేము ఇంకా హోప్ వదిలేం. ఎందుకంటే అక్కడ సీసీ కెమెరాస్ లేవు, అసలు ఏ విధంగా కూడా చాలా లోపలికి మా హౌస్ అసలు బైక్స్ రావడానికి లేదు, ఎవరైనా వచ్చినా చేసుకోవడానికి ఏమీ లేనప్పుడు అసలు ఎలా దొరుకుతారో కూడా మేము అనుకోలేదు. ఇంకా మేము హోప్స్ వదులుకోవడం లేదు. వాళ్ళు చాలా మేము చూస్తాం, మేము మేము చేస్తాం కదా, మీరు అలాంటివి ఏం
బాధపడక్కర్లేదు, మేము చేస్తామన్నారు. విత్ ఇన్ టూ డేస్లో మళ్ళీ పిలిచి వాళ్ళే పిలిచి ఒకసారి మీరు చూడండి అని చెప్పారు. ఆ అబ్బాయిని చూపించారు, చిన్న పిల్లోడి అబ్బాయి. అసలు ఎలా చేశారో కూడా అతను కూడా వాళ్ళు మొత్తం రికవర్ చేసి అమౌంట్ కూడా రికవర్ చేసి మొత్తం ఇచ్చేసి మాకు వచ్చేసి అప్పటికప్పుడు చూపించి ఇచ్చేసారు చాలా సపోర్ట్గా. And Gauri Shankar sir and Ramurthy sir, D S P Madhuri madam and D G P గారు, మాకు నేమ్ భాగ్య గారు సార్, వాళ్ళందరూ చాలా సపోర్ట్గా ఇచ్చేసారు. మాట్లాడడానికి అంటే అంటే చూపించడానికి ఎలా ఉంటే మాట్లాడరు కదా పోలీసులు, మాకు ఆ థాట్ ఉండేది. అంటే సినిమాల్లో చూసిన ప్రకారం అలా కాకుండా చాలా ఇదిగా ఎంత ఇదిగా మాట్లాడి చాలా సపోర్ట్గా ఎంత ఇదిగా మెల్లగా మాట్లాడి ఇచ్చేసి మాకు అసలు థాట్ లేని దాన్ని కూడా ఆయన చేసుకుని చేసేసారు. అప్పుడు లేదు సార్, ఎందుకంటే లో పోయినప్పుడు అంటే లక్షలు ఇప్పుడు ఇప్పుడు ఒక గ్రామ్ కొనాలంటేనే చాలా చాలా లక్షలదంటే మళ్ళీ మేము చేయగలం. ఎన్నో సంవత్సరాలు కష్టపడితే కానీ కొనలేము. అది ఆ బాధ అనేది మేము ఇంకా నిద్రపోలేదు. ఫ్యామిలీ ఫ్యామిలీ అంటే ఒక ఎలాగ ఒక ఇది మేము ఇదిగా చూసాం, మాకు మానసికంగా మేము చాలా ఇదయ్యాం. తెలుగులో అంటే నాకు తెలియదు కాదు, మానసికంగా మేము చాలా ఇదిలో అయ్యాం. ఇంకా అసలు జాబ్ కూడా ఇంకా ఎలా బుద్ధి కాదు చేసుకో అది చిన్న ఆనందం చెప్పలేము సార్.
మీకు మీకు మీ ఐటెం దొరికిన తర్వాత ఆ ఆనందం మీ మీ కళ్ళల్లో మీ నవ్వులో కనిపిస్తుంది.
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఇంకా వాళ్ళకి అది హ్యాపీ అంటే మరి ఇదే కదా సార్, ఎందుకంటే ఎవరి మీద చేసి దొరుకుతుంది అనుకోలేదు, చెప్పాం కదా సార్. ఎందుకంటే ఇంకా మనకి అంత లోపలికి చేసుకుంటే వాళ్ళు ఇచ్చే ధైర్యం అలా ఇలా కదా సార్. చాలా సపోర్ట్గా రా రామూర్తి సార్ అయినా మాధురి మేడం అయినా అంత ఇదిగా మాట్లాడి మీకు దొరుకుతుంది, మీరు ఏం బెంగ పెట్టక్కర్లేదు. విత్ ఇన్ టూ డేస్లో టూ డేస్లో అనేది ఇంపాసిబుల్ అయినా చేసుకుని ఆ హ్యాపీ అలా ఇలా కదా సార్. దొరికిందంటే మేము ఇంకా చాలా హ్యాపీగా అయ్యాం. చాలా సార్ కూడా సపోర్ట్ చేశారు. ఆ మాట్లాడే విధానం కూడా అసలు మా అంత టైం ఇవ్వరు కదా మా గురించి, అంత కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకి ఏం అవసరం సార్, అంత ఇదిగా చాలా ఇదిగా కౌన్సిలింగ్ ఇచ్చి చేసి మాట్లాడి రికవరీ చేసి అంత సపోర్ట్గా వాళ్ళు మా ఇంటికి మేము వెళ్దాం కదా, సారే మా మా ఇంటికి వచ్చి అంత లోపలికైనా వచ్చి ఫాలోఅప్ చేయడం అది గ్రేట్ సార్. అది thank you.
అంటే మీ ఫ్లాట్లో సీసీ కెమెరాలు కూడా లేవని తెలిసింది. ఆ టైంలో కూడా మీరు స్టేషన్కి వెళ్తే పోలీసులు మీకు ఏ విధంగా రెస్పాండ్ అయ్యారు, ఏ విధంగా మీతో సపోర్ట్ చేశారు, మీకు ఎలా జర్నీ చేశారు?
అవును సార్. సార్ మాది యాక్చువల్గా ఇన్సిడెంట్ నైట్ ట్వెల్వ్ థర్టీకి, అంటే ఆపోజిట్ కెమెరాలో చెక్ చేసి చెప్పిన ప్రకారంగా అయితే ట్వెల్వ్ థర్టీకి మా ఫ్లాట్లో ఇన్సిడెంట్ జరిగింది సార్. యాక్చువల్గా అయితే ఫోర్ థర్టీకి మేము వచ్చి చూసుకునే సమయానికి మొత్తం టోటల్ ఇల్లంతా చోరీ చేసి ఉంది సార్. ఇమీడియట్గా గాజువాక పోలీస్ స్టేషన్కి మేము కాల్ చేసాం సార్. చేసిన వెంటనే వెన్ ఎస్ఐ గారు అండ్ టోటల్ టీం అంతా కూడా చాలా ఎలర్ట్ అయ్యి చాలా ఫాస్ట్గా వచ్చారు సార్. ఫైవ్ ఓ క్లాక్కి మొత్తం టోటల్ టీం అంతా మా ఇంటి దగ్గర ఉన్నారు సార్. యాక్చువల్గా అయితే మేము నిరుత్సాహపడిపోయాం సార్. ఇంకా అయిపోయింది, మేము మా అమ్మాయి పెళ్లి చేసుకోలేము, టోటల్ ఫ్యామిలీలో మేము జీరో అయిపోయాము, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర ఎవరి దగ్గర మేము తలెత్తుకోలేని పరిస్థితికి వచ్చేసాము, ఇంకా ఏంటి మాకు శరణ్యం అన్న స్టేజ్కి మేము వెళ్ళిపోయాం సార్. యాక్చువల్గా వెంటనే సార్ మొత్తం టీం అంతా కూడా మీరేమి నిరుత్సాహపడద్దు మేడం, మేము ఏ విధంగా అయినా మీ కేసు అయితే మేము సాల్వ్ చేస్తాము, మీకు రికవరీ చేస్తామని చెప్పారు సార్. అలాగే చెప్పిన విధంగానే వన్ మంత్లో మా టోటల్ అంతా మా మా క్యాష్ అండ్ మా గోల్డ్ అంతా రికవరీ చేశారు సార్. నైంటీ పర్సెంట్ రికవరీ అయ్యింది సార్. ఈ విధంగా మేము గాజువాక మొత్తం క్రైమ్ బ్రాంచ్కి, సిపి సార్కి, సిఏ సార్కి, ఎస్ఐకి, మొత్తం గాజువాక బ్రాంచ్ అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. అండ్ మా అమ్మాయి పెళ్ళికి కంపల్సరీ అందరూ రావాలని కూడా మేము కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే వాళ్ళందరి కష్టంతోనే ఈరోజు మా అమ్మాయి పెళ్ళి మేము హ్యాపీగా చేయగలుగుతున్నాం కాబట్టి మేము వాళ్ళందరికీ కూడా ధన్య మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. మేము అందరికీ కూడా పేరు పేరున కూడా అందరికీ కూడా మా అమ్మాయి మ్యారేజ్కి పిలవాలని అనుకుంటున్నాం సార్. జరిగింది ఇంకెవరికి జరగకూడదంటే పబ్లిక్ మాత్రం చాలా అలర్ట్గా ఉండాలి సార్. ఫస్ట్ సీసీ కెమెరాస్ అనేది పెట్టుకోవాలి సార్. అండ్ వాచ్మెన్ అనేది కంపల్సరీ ఉండాలి ప్రతి ఫ్లాట్ ఫ్లాట్స్ వాళ్ళకి విధంగా అయితే చెప్తున్నాను సార్. మాకు ఆ రెండు లేకపోవడం వల్ల ఈరోజు మా పరిస్థితి ఇలా అయ్యింది సార్. అందుకనే క్లియర్గా చెప్తున్నాను సార్, ప్రతి ఒక్కరూ కూడా సీసీ కెమెరాస్ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోవాలి సార్. అలా పెట్టుకోవడం వల్ల మనం పోలీస్ శాఖ వారికి అందరికీ కూడా కొంచెం సహాయం చేసేటట్టుగా ఉంటాం సార్. లేకపోతే దొంగలు కూడా దొరకరు కదా సార్. సీసీ కెమెరా వల్లే ఈరోజు పట్టుకోగలిగారు సార్. అది అందుకనే అందరికీ కూడా మళ్ళీ పేరు పేరున అందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. మా కుటుంబ సభ్యులు అందరం కూడా, నేను మా హస్బెండ్ మా పిల్లలిద్దరూ కూడా చాలా రుణపడి ఉంటామని కోరు చెప్తున్నాం సార్.
పెందుర్తి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చామండి మేము.
ఫోన్ ఎప్పుడు పోయింది మీది?
మేము సండే పోయింది, ఆదివారం పోయింది సార్. బజార్కి వెళ్తే మార్కెట్కి, మార్కెట్ నుంచి వస్తప్పుడు చిన్న ముసిరివాడ జంక్షన్లో పోయింది. అంతే సార్. నా పేరు కే భవానీ.
మీ ఫోన్ పోయిన ఫోన్ ఏదమ్మా? మీ ఫోన్ ఒకసారి చూపించండి.
ఇదిగో సార్.
మీ పోలీసు వారికి కృతజ్ఞత ఎలా తెలియజేసుకుంటున్నారు?
అక్కడ పోలీస్ స్టేషన్ అందరికీ కూడా కృతజ్ఞతలు ఇస్తున్నాం సార్. అందరూ మాకు బాగా హెల్ప్ చేశారండి. ఆ రోజు వెళ్ళగానే మా కంప్లైంట్ కూడా తీసుకున్నారు.